మంగళగిరి పట్టణానికి చెందిన స్వర్గం వెంకట శ్రీనివాస్, కొండపల్లి ఇబ్రహీంపట్నం చెందిన శెట్టి రోష్మి గత కొంతకాలంగా ప్రేమించుకుంటున్నారు. మంగళవారం మేజర్లైన ప్రేమ జంట తెనాలిలో ఓ దేవాలయంలో వివాహం చేసుకుని మంగళగిరి పట్టణ పోలీసులను ఆశ్రయించారు. స్వర్గం వెంకట శ్రీనివాస్ మాట్లాడుతూ సంవత్సర కాలంగా రోష్మిని ప్రేమిస్తున్నట్టు చెప్పారు. విషయం తెలిసి పెద్దలు బెదిరించి 30 మంది తనపై దాడి చేసేందుకు ప్రయత్నించారని ఆరోపించారు. ఇష్టపూర్వకంగా ఇద్దరం 15వ తేదీన దేవాలయంలో వివాహం చేసుకుని ప్రాణభయంతో పోలీసులను ఆశ్రయించామని స్పష్టం చేశారు. ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్లో రోష్మి మిస్సింగ్ కేసు నమోదు కాగా మంగళగిరి పట్టణ పోలీసులు ప్రేమ జంటను ఇబ్రహీంపట్నం పోలీసులకు అప్పగించారు.
కొండపల్లి నుంచి, కొండపల్లిలోనే ఉన్నారు. మేమిద్దరం పెళ్లి చేసుకోవాలనుకున్నాము. మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేదు. చేసుకున్నాం బయట గుళ్ళోకి వెళ్ళి.
రక్షణ
రక్షణ కోసం పోలీస్ వాళ్ళ దగ్గరకు వచ్చాము ఇవాళ ఉదయం.
మాకేం జరిగినా వాళ్ళు
మాకేం జరిగినా వాళ్ళదే బాధ్యత, మా కుటుంబ సభ్యులు.
లవ్ చేసుకుంటున్నాం సార్. వాళ్ళ ఇంట్లో చెప్పాం. ఫస్ట్ మనం గొడవకు వచ్చారు 2 నెలల క్రితం. వాళ్ళు ఒక 30 మంది దాకా నన్ను కొడతానికి వచ్చారు. అప్పుడు చెప్పాం ఇంట్లో. తర్వాత వాళ్ళు ఒప్పుకోలేదు. తను ఇష్టపూర్వకంగానే నన్ను ఉదయం వచ్చింది. తను ఫోన్ చేసింది, రమ్మంటేనే వచ్చాను. వాళ్ళ మీద మాకు ప్రాణ భయం ఉంది, అందుకని పోలీస్ స్టేషన్కి వచ్చి లొంగిపోయాం.